బరోబర్.
వెనక పక్క.
ఏడ ఇంకా?
ఇంకా ఇది చూసుకో.
తీ, డోర్ తీ.
డోర్ రాదు, రాదు, తాళం లాక్ అయిపోయింది.
తీయనీకి రాదు.
అక్కడికి తీసుకోండి మొత్తం.
ఇట్రా, ఇక్కడ ఇట్లా ఇటు. అటే. కిందకి, కిందకి. ఇక్కడ ఒకసారి ఇటు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇదంతా కూలిపోయింది మొత్తం. ఇదంతా ఎన్ని రోజులే కూలిపోబట్టి ఇవి?
ఓ, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అవుతుందన్న.
ఆ?
3 సంవత్సరాలు అవుతుంది.
అట్లా చెప్పొద్దు, ఈసారి అని చెప్పండి.
ఈసారి కూలిపోయింది, మొన్న ఇంతకుముందు కూడా కూలిపోయింది. ఇంతకుముందు కూలిపోతే కూడా రాసుకుని పోయారు, ఒక్క రూపాయి ఇవ్వలేరు. ఒక్క రూపాయి ఆమ్దాని లేదు మాకు, ఏం గతి లేని సార్ మేము. మాకు భూమి లేదు, పుట్ట లేదు, ఏది ఆధారం ఉందని ఫోన్ చేస్తే ఆ ఇందిరమ్మ ఇండ్లు కూడా రాలేవు మాకు.
ఇంతకుముందు కలెక్టర్కు ఫోన్ చేసిన, హెల్ప్ డెస్క్ ఉన్నది కదా, ఎంఆర్ఓ.
ఎంఆర్ వాళ్ళు తీసుకుపోయారు సార్, అది ఖైరతాబాద్ తీసుకుపోయారు.
సరే, సరే. ఇంకా వెనక కూలిపోయిందా?
ఇట్లా చూసుకో.
కూలిపోయిందా వెనక?
మొత్తం భజన భజన.
మొత్తం భజన భజన.
కాలు.
ఆహా.
ఇంట్లో ఇప్పుడు ఈడ ఉంటుందా మీరు?
గిన్నెలోనే ఉంటుంది.
అదే లోగే, లోగే.
ఇగో ఇక్కడ.
కవర్ ఏది? నా కవర్ ఏది?
ఇక్కడ తీసుకో, ఇక్కడ.
నా లోగో ఏది? నేను తెచ్చిన కవర్ ఏది?
ఆడ పెట్టిన.
బయట, బయట చూడు.
సరే, ఉండు, ఒక్క నిమిషం. ఉండు.
లోగో పట్టుకొస్తున్నాను.
బయట, అదే. బయట, బయట.
సరే, సరే. ఎంత మొత్తం. ఇది?
చెప్పు. బ్యాగ్ తీసుకుంటాం. బ్యాగ్ తీసుకుంటాం.
ఇంకా ఇది, ఇంకా బ్యాగ్ ఉందా?
బ్యాగ్ ఉంటే అది పోయిన సంవత్సరం అది. ఇంతకుముందు ఇచ్చిన.
పోయిన సంవత్సరం ఉంది. దా. ఏడ ఇంకా బ్యాగ్ ఇక్కడ? రమ్మా.
దా.
అది. అది మామ మొత్తం. ఫోన్ లైట్ అయింది. ఫోన్ లైట్ అయింది ఒకసారి.
ఇది కాదు, ఇది. కనిపిస్తుందా?
లైట్.
ఇట్లా స్విచ్ ఆఫ్ అయింది, కొంచెం. అక్కడ.
ఎంత కూలిపోయి నుంచి మొత్తం అంతే, సర్వనాశనమే కదా. ఆ? పా. నడు. ఉండండి.
గట్లా?
ఏం లేదు, ఏం లేదు. నాకు
నేనైనా పక్కకు
ఆయన చెప్పాలి కదా.
ఇల్లు దింపుతురా?
కూలిపోయింది కదా నాకు.
అదే.
తర్వాత.
ఇదో ఇదిరా. ఇదో ఇదిరా. ఆడుకోవాలా?
దా. ఏం కాదురా, నువ్వు దెబ్బ పెట్టాలంట, అసుంటోళ్ళకే పెట్టాలి, ఇసుంటోళ్ళకే పెట్టాలి.
ఉన్న వాస్తవమే కదా.
పట్టుకో.
పెట్టు. ఇక్కడ లైట్ ఇటు.
నేను పట్టుకుంటా.
ఇప్పుడు ఎన్నిసార్లు అవుతుంది అమ్మ కూలిపోయి ఇల్లు?
రెండు మూడు సార్లు అవుతుంది.
ఆ?
మూడు సార్లు అవుతుంది.
3 సంవత్సరాల నుంచా?
2 సంవత్సరాల నుంచి.
మొత్తం చెప్పు. మరి గవర్నమెంట్ గ్రామ పంచాయతీలో కొలకన రాసి ఇచ్చినావా?
రాసి ఇచ్చినాము. పోయిండు, తీసుకుపోయిండు, జిరాక్స్లు తీసుకుపోయిండు.
ఎవరు?
వంశీ తీసుకుపోయిండు.
ఆహా.
పొద్దుగాల కూడా వంశీ కొండపోయిండు.
ఈరోజా?
ఈరోజు ఫోటోలు దించుకొని ఆధార్ కార్డు తీసుకొని పోయిండు.
చెప్తాలే అయితే.
రెండు సార్లు వచ్చినాము. రెండు సార్లు వస్తే రెండు సార్లకు ఏం కూడా రాలేదు. మరి ఇప్పుడు వచ్చి మళ్ళీ దించుకోపోయిండు.
అదే అదే. మరి ఎంఆర్ఓ ఏమంటుండంటే, ఇంత కూలిపోలేదు, చేయలేదు.
కూలిపోకపోతే ఇంటికి వచ్చి చూసుకోమని.
కలెక్టర్ ఆఫీస్కు ఎందుకు ఫోన్ చేసినావని అని చెప్పేసి మీ ఆయన్ని అడుగుతున్నాడు ఆయన ఫోన్లో. పక్కకి ఎవరో ఉండి చెప్తే ఎవరో చెప్తుండు, వాడా వీడెవడు వాడెవడా అంటుండు ఆయన.
వచ్చి చూసుకోమని.
ఇప్పుడు ఎన్నిసార్లు తీసుకుపోయారు?
రెండు సార్లు, మూడు సార్లు కొండపోయారు.
3 సంవత్సరాల నుంచే ఇట్లా కూలిపోంగా?
ఏడుకు మూడు నాలుగు సార్లు కొండపోయారు. అన్ని జిరాక్స్లు ఇచ్చిన కొద్దీ.
నీ పేరు చెప్పు తల్లి.
మా పేరు వసంత.
మీ మారుపేరుతో సహా చెప్పు.
మంగళ వసంత.
ఊరు? మీ ఊరు ఏంది?
రంగంపేట.
ఆ?
రంగంపేట, మంగళ వసంత.
భర్త పేరు చెప్పు అట్లనే.
యాదగిరి.
సరే తల్లి, మీకు ఏమైనా ఆర్థిక సాయం ఇచ్చారా మరి ఇంతకుముందు?
ఏమి ఇయ్యలేరు మాకు.
ఇచ్చిరని చెప్పేసి ఎంఆర్ఓ అంటుండు కదా.
మాకేమి ఇయ్యలేరు, ఒక్క రూపాయి రాలేదు, ఒక్క రూపాయి.
మరి మీ కొల్చారం తహసీల్దార్ అంటుండు మరి.
మాకు ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు.
అదే తల్లి, ఉంటే
ఇప్పటికి వచ్చిన కానీ మాట్లాడతాను నేను.
సరే మరి. ఆ?
మాకేమి ఇల్లు ఇచ్చిర్రా, భూమి ఇచ్చిర్రా? మా తన భూమి లేదు, బుట్ట లేదు, ఏం లేదు.
అదే చెప్పిండు మీ ఆయన గిన ఫోన్లో చెప్తే, కలెక్టర్ ఆఫీస్కి ఫోన్ చేస్తే నువ్వు ఎందుకు చేసినావు అని చెప్పేసి ఎంఆర్ఓ గిన అంటుండు. ఇప్పుడు ఎన్నైనా మీకు ఇట్లా కూలిపోబట్టి ఇట్లా ఈ బతుకు ఎట్లా, జీవనం మీరు ఎట్లా గడుపుతారు మరి?
ఏం లేదు, మా తన భూమి లేదు, బుట్ట లేదు, ఏం లేదు.
అట్లా కాదు, ఇప్పుడు ఇది కూలిపోయింది కదా ఇల్లు, వెనక గిన మొత్తం పచ్చిగడ్డితోటి కూలిపోయి ఉన్నది, ఇది గిన కూలిపోయింది మధ్యలో ఇవన్నీ ఇగో. ఆ?
ఏడ కోన రేకులు ఉంటున్నాం.
రేకులలో ఉంటురా?
మరి.
సరే, ఇప్పుడు నువ్వేం కోరుకుంటావు తల్లి?
ఏం కోరుకోవాలి, మాకు ఇల్లు రావాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వం నుంచి.
ప్రభుత్వం నుంచి.
ఈ నష్టపరిహారంతో పాటు ఇందిరమ్మ ఇల్లు కావాలంటావా?
కావాలి. అవి మరి కావాలి.
నువ్వు చెప్పాలి తల్లి, నేనైతే చెప్తా.
ఇందిరమ్మ ఇల్లు కావాలి.
ఇంత కూలిపోవడం మీరు ఏమన్నా అయితే ప్రమాదం అయితే ఎట్లా మరి?
బాధ్యత వాళ్ళే వహిస్తారు.
వాళ్ళే బాధ్యత భరిస్తారు.
సరే తల్లి, ఓకే. నువ్వు మాట్లాడు.
ఇప్పుడు ఏమైందంటే మరి?
చెప్పు, నీ పేరేం పేరు?
నా పేరు మంగళ యాదగిరి. మంగళ యాదగిరి మాట్లాడుతున్నా.
చెప్పు, ఏమైంది?
వీడికి 2-3 సార్లు ఇచ్చినాం సార్. ఇట్లా కూలిపోయిందని కంప్లైంట్ ఇస్తే ఫోటోలు తీసుకొని పోతారు.
ఏది వర్షానికైనా లేకపోతే కావాల్సుకుని కూలబెట్టుకున్నావు?
వర్షానికే సార్. మేము కాకపోతే ఎంక్వైరీ చేసుకోండి సార్ మీరు. ఎంక్వైరీ చేసుకోండి.
మేము కాదు కానీ మేమేంటంటే అధికారుల దృష్టికి తీసుకుపోయే బాధ్యత మాది.
అధికారులు వచ్చి ఎంక్వైరీ చేసుకుని పొమ్మను.
ఒక్క నిమిషం, నువ్వు అట్లే లైన్ ఉండు. కింద నీకు నువ్వు ఏడో ఇల్లు పడ్డావన్నా చూపిస్తా వాళ్ళకు. ఇగో మట్టి కూలిపోయిన మట్టి మీద ఇలా పడ్డావు కదా, అదే చూపిస్తాను నేను. మాట్లాడు, చెప్పు, నువ్వేం కావాలి?
వీడికి వీడికి 2-3 సార్లు దొరకపోయింది సార్. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఒక ఇల్లు ఇయ్యలేరు, ఒక మన్ను ఇయ్యలేరు, ఒక ఇల్లు ఇయ్యలేరు, ఒక ఇల్లు ఇయ్యలేరు, ఒక ఏది ఇయ్యలేరు.
ఎవరు?
కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి.
అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదా?
టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి కూడా ఒక ఇల్లు ఇయ్యలేరు, ఒక ఏది ఇయ్యలేరు. అప్పుడు కూడా తీసుకుని పోయారు.
నువ్వు ఈ మంగళ వృత్తి చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఓ 20-30 సంవత్సరాలు అవుతుంది సార్.
నీకు ఇల్లు ఇదివరకు ఎవరు ఇవ్వలేరా?
ఒక్క ఓలి ధర్మగోళ టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చారు సార్ నాకు. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ప్రస్తుతం మా డివైడ్ అయినాము కదా సార్. డివైడ్ అయినాము. మా అన్న మన్నకు ఆయన నాకైంది. నాకు కూలిపోయి 3 సంవత్సరాలు అవుతుంది. ఇక ఇట్లా బాధ నరకము అనుభవిస్తున్నాం. ఎట్లన్నా కానీ ఏం చేస్తాం, చచ్చిపోతే ఇల్లు చచ్చిపోతాం.
సరే, ఎన్నిసార్లు కూలిపోయింది ఇది ఇల్లు?
ఇది అది పక్క వెనక భాగం ఫస్ట్ పడిపోయింది, అప్పుడు ఇచ్చినాము. మళ్ళీ సెకండ్ ఏమి ఇయ్యలేరు.
ఏమైనా వచ్చిన నష్టపరిహారం ఇచ్చారు అప్పుడు? సరే, ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఏదో ఇవాళ పెట్టుకోమన్నారు కాబట్టి హెల్ప్ లైన్లో పెట్టుకున్నాము.
మళ్ళా
వచ్చి వంశీ వచ్చి ఇలా ఫోటో తీసుకుని అది కారోబార్
వంశీ ఎవరు? మరి నువ్వు ఇదేది కలెక్టర్ హెల్ప్ లైన్కి ఫోన్ చేసినట్టున్నావు కదా?
హెల్ప్ లైన్ ఫోన్ చేసిన ఇప్పుడు ఇవాళ నిన్న రమ్మంటే రాలేడు, నిన్న వర్ష ప్రభావం ఎక్కువ ఉంది కదా సార్.
సరే, కలెక్టర్ హెల్ప్ లైన్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు మేము మండలికి పంపిస్తా అని చెప్పిండ్రు.
మరి తహసీల్దార్కి ఫోన్ చేసినట్టున్నావు కదా కొల్చారం,
తహసీల్దార్కి ఫోన్ చేసిన, ఫోన్ చేసి మాట్లాడిన. అంటే ఆయన ఏమన్నా మేము కారాపూర్ తీసుకుపోయినా మేము చూసుకుంటాంలే అన్నాడు.
ఆయన ఏమన్నాడు? కలెక్టర్కి ఎందుకు కంప్లైంట్ చేసినామని ఒక వాయిస్ పెట్టిండు కదా, ఎందుకు అవసరం ఆయనకు?
అన్నాడు ఆ మాట గిట్ల అన్నాడు. ఎందుకు చేసినావు నువ్వు, మీకు హెల్ప్ చేయడానికి మేము ఉన్నాం కదా, ఈ కలెక్టర్ ఎందుకు చేసినావు అని మాట్లాడు.
వచ్చిండా మరి ఆయన ఈడికి?
కలెక్టర్ రాలేడు, ఎంఆర్ఓ రాలేడు, ఎవరు రాలేడు.
మరి ఎందుకంత ఆయన గట్టిగా మాట్లాడుతుండు? పక్కకు చెప్తే వినట్టు ఎవరో చెప్తుర్రు, వాడెవడు వీడెవడు అంటున్నాడు.
అలానే గుద్దపాలు చేసేస్తారని సీఎం దగ్గర దాకా మాకు రెస్పాన్స్ ఉంటుంది, పోతాం మేము, వెళ్తాము.
ఓకే.
అట్లా కూడా రెడీగా ఉన్నాం మేము.
ఎక్కడికి వెళ్ళి ఈ ఇంట్లో ఉండకండి.
ఎమ్మెల్యే దాకా, ఎమ్మెల్యే.
సరే, సరే, ఏ రాజకీయ నాయకుడు అయినా సరే మీకు న్యాయం జరగాలి.
న్యాయం సరే.
సరే, సరే.
సంబంధం లేదు.
మేము కోరుకునేది ఏంటంటే journalist jwala తరపున జరగాలి.
న్యాయం జరగాలి.
మీరు జాగ్రత్తగా ఉండండి. వర్షాలు ఇంకా కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మన కలెక్టర్ గారు రాహుల్ రాజ్ సార్ గారు చెప్తున్నారు కాబట్టి మీరు రక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోండి. ఏదైనా ప్రభుత్వ
ఎక్కడ ఉండమంటావు? ఎక్కడ ఉండమంటావు?
ఇది ఎక్కడైనా తలదాచుకోవాలి.
బాధితులు, బాధితులు.
అది అధికారులను అడగండి.
అధికారులు అడగాలి.
అడగాలి, మీరు అడగాలి, ఏం కాదు. కాకపోతే మీరు మంచిగా బతకాలని నేను మీడియా తరపున, నేను journalist jwala తరపున నేను కోరుకుంటున్నా. సరే, ఇది మీ పరిస్థితి ఇది. ఒక్క నిమిషం. సరే, మీరు ఇప్పుడు ఏడుండి మాట్లాడుతున్నారంటే కాళ్ళ కాడ చూడాలి, మట్టి కూలిపోయింది. ఇంతకుముందు కూలిపోయి అంత పిచ్చి మొక్కలు ఎనుకున్నాయి. ఇగో ఇప్పుడేమో ఇంట్లో, నడింట్లో ఉండి నేను మాట్లాడుతున్నా. ఇది రికార్డ్ చేస్తుంది ఇక్కడనే. ఎందుకంటే ఇగో ఇక్కడ చూడండి, ఇది, ఇంకెక్కడ? లెఫ్ట్ సైడ్ ఇగో. ఇది మంగళ యాదగిరి ఇంటి పరిస్థితి. దీన్ని దయచేసి అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు కూలిపోయి వెనుక బీడు పడ్డాయి అని మనం చూసినాం. ఒక విజువల్స్ అయితే పెట్టినాం. మొత్తం రికార్డ్ చేస్తున్నాం. మొత్తం ఇప్పుడు ఇంచుమించు మనము 15-20 నిమిషాలు రికార్డ్ చేసినాం ఇక్కడ. ఇది ఏంటంటే తహసీల్దార్ గారు ఇర్రెగ్యులర్గా మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన అహంకారానికి నిదర్శనం. ఒక మేజిస్ట్రేట్ అయి ఉండి ఆయన న్యాయమూర్తా అన్యాయమూర్తా అనేది ఈ పబ్లిక్ను చూస్తే ఆయనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇటువంటి సహజీవనం గడిపితే ఆయనకు అర్థమవుతుంది. ఇక ఇక్కడ చూడండి, వాస్తవానికి చెప్తున్నా, ఇది అతి ఘోరమైన పరిస్థితుల్లో వాళ్ళిద్దరూ భార్యాభర్తలు సంసారం చేస్తున్న జీవితం ఇది. వెళ్ళిపోమంటే మేము ఎక్కడ వెళ్ళిపోవాలి, ఎక్కడ ఉండాలి, తలదాచుకోవాలి? అధికారులు చెప్తున్నారు కరెక్టే, కానీ మేము ఎక్కడ బతకాలని వాళ్ళు అంటుర్రు. ఇది రంగంపేట నుంచి journalist jwala.